గంగుల కమలాకర్. ఆయనకు కావలసింది గొడవలు, వర్గాలు కాదు. ఆపద అంటే అండగా ముందు నిలబడతారు. ప్రజలను ఓటర్లుగా కాకుండా ఒక అన్నలా, తండ్రిలా చూసుకుంటాడు. తనకు తెలిసింది ఒకటే కులం, ఒకటే మతం, అది ప్రేమను పంచడం. ఆయన దృష్టిలో రైతులంటే అన్నం పెట్టే అన్నదాతలు. అందుకే వారికి కావలసిన సదుపాయాల కోసం ఆఫీసుల చుట్టూ వారిని తిరగనివ్వరు. స్వయంగా ఆయనే వాళ్ల ఇంటికి వెళ్లి వాళ్లకు కావలసినవి అందిస్తారు. తన నియోజకవర్గంలో పెళ్లి జరిగితే తన ఇంట్లో పెళ్లనుకుని స్వయంగా వెళ్లి ప్రభుత్వ పథకాలను అందిస్తారు. 24 గంటల్లో ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా స్పందిస్తారు. ఆ సమస్యను తక్షణమే పరిష్కరిస్తారు. ప్రజల కోసం మీ సేవ ఆఫీసు ఏర్పాటు చేశారు. మీ సేవ ఆఫీసు అంటే ఎమ్మెల్యే ఉండే స్థలం కాదు. నియోజకవర్గ ప్రజలు మాకు ఒక పెద్ద దిక్కు అక్కడ ఉన్నాడు, మేం వెళితే చాలు మా కష్టాలు తీరుతాయి అనేలా తయారు చేశారు. ఆయన దృష్టిలో ఎమ్మెల్యే అంటే పదవి కాదు, కుటుంబానికి ఒక పెద్ద దిక్కు. అదే నమ్మారు, ఆచరిస్తున్నారు గంగుల కమలాకర్.